లూకా సువార్త లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని చదువుకుందాం. మరియు ఆయన అందరితో ఇట్లా నేను, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. మాటని మీ అందరికీ కూడా వివరించాలని అనుకుంటున్నాను. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట చెప్పినప్పుడు అందరితోనూ చెప్పారు. ఆ మాట అక్కడతోనే పోలా, ఆ మాట లేఖనాల్లో లిఖించబడింది. బైబిల్లో లిఖించబడిందంటే అది అందరికీ కూడా అవసరమైంది అని అర్థం. ప్రపంచ మానవాళ్ళందరికీ కూడా అవసరమైంది. అంచేత ఈ మాట బైబిల్లో అందరితో అని వ్రాయబడింది. చూడండి, ఇరవై మూడో వచనంలో ఆయన అందరితో ఇట్లా నేను, అందరితో అని వ్రాయబడింది కనుక మనందరితో ఈ మాట చెప్తున్నాడు అని అర్థం. ఏం చెప్తున్నాడు ఆయన అంటే నన్ను వెంబడించాలి అని చెప్తున్నాడు. ఎవరిని వెంబడించాలని చెప్తున్నాడు? నన్ను వెంబడించాలి అని చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు, దేవుని కుమారుడు, ఆయనే తండ్రి, ఆయనే కుమారుడు. అంచేత ఆయన చెప్తున్నాడు, ఎవరైనా సరే నన్ను వెంబడించాలి అంటున్నాడు. ఎవరైనా సరే ఎవరిని వెంబడించాలట? ఆయన్ని వెంబడించాలట. అర్థమైంది కదా? మరి ఆ వెంబడించేటప్పుడు ఎలా వెంబడించాలి? ఎలా వెంబడించాలి? మొట్టమొదట చేయాల్సిన పని ఏమిటంటే తన్ను తాను ఉపేక్షించుకోవాలి. క్రీస్తును వెంబడించేటప్పుడు నీ చదువు కానీ, నీ స్థాయి కానీ, నీ పదవి కానీ, నీ జ్ఞానం కానీ అక్కడ జ్ఞాపకం పెట్టుకోకూడదు. పురుషులే వెంబడించాలి, స్త్రీలు వెంబడించక్కర్లేదు అనేది లేదు. అక్కడ దేన్ని కూడా జ్ఞాపకం పెట్టుకోకూడదు. పురుషుడైనా వెంబడించాలి, స్త్రీ అయినా వెంబడించాలి, అధికారైనా వెంబడించాలి, సేవకుడైనా వెంబడించాలి. వెంబడించే వ్యక్తిని శిష్యుడు అన్నారు. వెంబడించే వ్యక్తిని ఏమన్నారు? శిష్యుడు అన్నారు. అంచేత ఆ శిష్యరికాన్నే గుర్తుపెట్టుకోవాలి తప్ప ఎవరైనా సరే క్రీస్తుని వెంబడించేటప్పుడు వారి స్థాయిని జ్ఞాపకం పెట్టుకోకూడదు. ఒకవేళ నేను దైవజనుడిని అనుకోండి, పెద్ద అయ్యగారిని అనుకోండి, పెద్ద అయ్యగారు చిన్న అయ్యగారు ఏం లేదు ఇక్కడ క్రీస్తుని వెంబడించేటప్పుడు.
అయ్యగారులు గొడవ ఏమీ లేదు ఇక్కడ, విశ్వాసులు గొడవ ఏమీ లేదు, వయసులో పెద్దవారు అనే గొడవ లేదు, వయసులో చిన్నవారు అనే గొడవ లేదు. దైవజనుడైనా ఆయన్నే వెంబడించాలి, విశ్వాస అయినా కూడా ఆయన్నే వెంబడించాలి. అందరూ కూడా ఆయనను శిష్యులుగా వెంబడించాలి. ఎలా వెంబడించాలి చెప్పండి? శిష్యులుగా వెంబడించాలి. రెండో పని ఏమిటో తెలుసా? తన సిలువను ఎత్తుకోవాలి. సిలువ దేనికి గుర్తు? శ్రమకు గుర్తు. సిలువ దేనికి గుర్తు? శ్రమకు గుర్తు. అంచేత ప్రతి వ్యక్తికి కూడా తన తన సిలువ ఉంది, దేవుడిచ్చాడు. ప్రతి వ్యక్తి కూడా క్రీస్తుని వెంబడించేటప్పుడు శ్రమలు వస్తాయి. ఆ విషయాన్ని గుర్తించాలి. శ్రమ పడకుండా యేసుక్రీస్తుని వెంబడిద్దాం అని అంటే సాధ్యమయ్యే పని కాదు. మొన్న ఈ మధ్యనే రాజమండ్రిలో జరిగింది. మరి ఆ ఆంధ్రప్రదేశ్లోనే ఇంచుమించు అంతర్జాతీయంగా కూడా మంచి పేరు తెచ్చుకున్న దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు. ఆయన అకస్మాత్తుగా ఇంచుమించు నలభై నలభై ఐదు సంవత్సరాల వయసు ఉంటుందేమో ఆయనకి. పెద్ద వయసు కూడా ఏం కాదు ఆయన, పెద్ద వయసు కూడా ఏం కాదు, మంచి బలమైన వ్యక్తే, మంచి యవనస్తుడే, మంచి స్థితిలో ఉన్నవాడే, పేదవాడేం కాదు. కానీ ఆయన ఎందుకు చంపబడ్డాడు? క్రీస్తును వెంబడించడాన్ని బట్టి. క్రీస్తును వెంబడించక్కర్లేదు, నేను క్రీస్తుతో నాకు పని లేదంటే ఆయనకి అకస్మాత్తుగా మరణం అనేది వచ్చి ఉండేదే కా. ఆయనకు అకస్మాత్తుగా మరణం వచ్చింది. దేన్ని బట్టి వచ్చింది? క్రీస్తును వెంబడించడాన్ని బట్టి వచ్చింది. అంతటి భయంకరమైన శ్రమ కూడా క్రైస్తవుడికి రావు. ప్రతి ఒక్కరికి వారి వారి సిలువ ఉంది అనే విషయాన్ని గురించి మనకి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరుస్తూ ఉన్నాడు. నిన్ను నీవు ఉపేక్షించుకో, నీ సిలువనెత్తుకో. అంటే నీకు నిన్ను బట్టి, నీ స్థాయిని బట్టి, నీకున్న తలాంతును బట్టి నీకు సిలువిస్తున్నాను నేను. ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు అనే సిలువ ఉంది. ఆ తలాంతు అనే సిలువ శ్రమతో కూడింది, అది సులువైంది కాదు. ఆ శ్రమతో కూడిన ఆ తలాంతు అనే సిలువను నీవు మోసుకోవాలి, దాన్ని ఎత్తుకోవాలి, దాన్ని కింద విడిచిపెట్టడానికి వీల్లేదు, దాన్ని పక్కన పెట్టడానికి వీల్లేదు అనే విషయాన్ని గమనించాలి అని మీకు మనవి చేస్తున్నాను నేను.
ఒక్కొక్కరికి ఒక్కొక్క సిలువ ఉందండి. అనగా ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు ఉందండి. క్రీస్తును వెంబడించాలనుకునే వాళ్ళు ఆ తలాంతులు ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. అంతే తప్ప ఆదివారం ఆరాధనకు వస్తాను, నేను ఏదో అందరితో కలిసి పాటలు పాడతాను, అందరితో కలిసి ప్రార్థన చేస్తాను, అందరితో కలిసి వాక్యం వింటాను, అందరితో పాటు నేను వెళ్ళిపోతాను అంటే నీ తలాంతు భూమిలో కప్పెట్టిన వ్యక్తి అవుతావు, నువ్వు దాచిపెట్టిన వ్యక్తి అవుతావు. నీ తలాంతును పది తలాంతులు చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. అంచేత నీకు దేవుడిచ్చిన తలాంతుని తప్పనిసరిగా నువ్వు శ్రమపడి ఉపయోగించాలి క్రీస్తు కొరకు, ఆయన వెంబడించిన కొరకు అనే విషయాన్ని గమనించాలని మనం చేస్తున్నాను.